ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం గాడిపర్తివారిపాలెం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంను పరిశీలించిన చీమకుర్తి మండల విద్యాశాఖ అధికారులు నరసింహారావు, శివాజీలు విద్యార్థిని విద్యార్థులను భోజనం ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. విద్యాశాఖ అధికారి నరసింహారావు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా గాడిపర్తివారిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని ఆహారం అద్భుతంగా ఉందని, పిల్లలకు ఇదే విధంగా మెనూ ప్రకారం రుచికరమైన భోజనం ప్రతిరోజూ అందించటం జరుగుతుంది అని అన్నారు.
ఈ అమ్మాయి చూడు తింటాం మానేసి అటు ఇటు చూస్తా ఉంది. సుబ్బారావు వీళ్ళంతా మాకు దేశంలో జనాలు అందరూ మీ ఒక్కరు తినకూడదు. తప్పేం లేదు. చపాతీలో కుర్మా అని మనం హోటల్ పోయి కొనుక్కొని తింటామే, బంగాళదుంపలే, వాళ్ళేం బంగారం పెట్టరు. తినొచ్చు, బలంగా తయారు.
నమస్కారం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఈరోజు జెడ్పిహెచ్ఎస్ గాడిపర్తివారిపాలెంను సందర్శించడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజనంలో ఈరోజు మెనూ ప్రకారం mixed vegetable curry, egg fry, అదేవిధంగా వైట్ రైస్ ఇవందరూ పిల్లలందరూ కూడా హ్యాపీగా తింటున్నారు ఇక్కడ. మరి వంట వాళ్ళు కూడా బాగా చేయటం జరిగింది. మరి ఇదే విధంగా పాఠశాలలో ఉండేటువంటి పిల్లలందరూ కూడా అందరూ మధ్యాహ్న భోజనం చేసి ఈ మన గవర్నమెంట్ ప్రభుత్వం వారు ప్రత్యేకంగా అంటే ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యాహ్న భోజన పథకంలో మార్పులు కూడా చేసి మరి అందరూ తినే విధంగా, అంటే సన్న బియ్యం, ఇదివరకు బియ్యం ఉండేటటువంటి దానికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బియ్యానికి తేడా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇదివరకు కొంతమంది పిల్లలు కంప్లైంట్ అనేటువంటి చేసేవాళ్ళు. ఇప్పుడు దాదాపు అటువంటి కంప్లైంట్ ఏ స్కూల్లో కూడా అటువంటి కంప్లైంట్స్ అనేటువంటిది ఎక్కడా రావటం లేదు. మరి దానికి కారణం ఏంటంటే మనకు మార్పు అనేటువంటిది జరిగింది మధ్యాహ్న భోజనంలో. అది ప్రధానంగా ఉన్నటువంటి సన్న బియ్యం అనేటువంటిది ప్రతి 10వ తేదీలో ప్రతి స్కూల్కి కూడా ఇవ్వటం జరుగుతున్నది. దానిలో భాగంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మధ్యాహ్న భోజనం చేయటానికి ఆసక్తి అనేటువంటిది ఎక్కువగా చూపించడం జరుగుతున్నది. కాబట్టి మరి ఈ ప్రోగ్రాం అనేటువంటిది ఈరోజు ఈ జెడ్పిహెచ్ఎస్ గాడిపర్తివారిపాలెంలో బాగా సజావుగా జరుగుతున్నదని తెలియపరుస్తున్నాను.